హలో నమస్తే అండి, నేను మీ శిరీషని. నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి నా స్టైల్లో. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, చిక్కుడుకాయలు బాయిల్ చేశానండి. ఇవి బాయిల్ చేసిన తర్వాత ఇవి ఒక హాఫ్ కిలో బాయిల్ చేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, బాయిల్ చేసిన వాటర్ అది పడేయకూడదు. సో నెక్స్ట్ దీనికి కావాల్సినవి గసగసాలు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, అల్లం వెల్లుల్లి, అల్లం చిన్న ముక్క అంటే ఒక చిన్న సైజ్ అండి, అంటే ఒక చిన్న ముక్క ఫోర్ పీసెస్ లాగా ఉండాలి ఈ సైజులోని. గరం మసాలా, జీలకర్ర, సో ఉల్లిపాయలు మీడియం సైజు ఒక త్రీ, పచ్చిమిర్చి మూడు, టమాటాలు మూడు. ముందుగా ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసాను, ఫోర్ స్పూన్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కింది కదా, ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు కల్ డీప్ ఫ్రై అయిన తర్వాత అప్పుడే టమాటా ముక్కలు వేయాలి. కొంచెం డీప్ ఫ్రై అయ్యాయి కదా, సో ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మిక్సీ గ్రైండ్ చేద్దాం కానీ ఇప్పుడు గసగసాలు అవన్నీ పేస్ట్ చేస్తాను కదండి, డామినేట్ చేసేస్తుంది కాబట్టి సో ఈ విధంగా వేసుకుంటే కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇవి ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ గసగసాలు అవి పేస్ట్ చేస్తాను కదండి. సో ఆనియన్స్ను టమాటాలు వేగాయి కదా, సో డీప్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ గసగసాల పేస్ట్, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి మొత్తం పేస్ట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఈ గసగసాల పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా డీప్ ఫ్రై అయిపోయింది కదండి. సో కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఇందాక చెప్పలేదు కారం ఎంత వేయాలో క్వాంటిటీ, సో ఇప్పుడు చెప్తున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూను కారం.
తర్వాత నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేస్తానండి. బాయిల్ చేసినప్పుడు చిక్కుడుకాయలు బాయిల్ చేసినప్పుడు వాటర్లో యాడ్ చేస్తాను. సో వన్ వన్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా హాఫ్ స్పూన్కి తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే అందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి. సో నేను ఇందులో తగ్గించుకున్నా. తర్వాత ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి బాయిల్ చేసుకున్నవి, దాని వాటర్ ఇలా వేరువేరుగా చేసామండి, వడకట్టాం. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుంటాను. కొంచెం సాల్ట్ కారం వే డీప్ ఫ్రై అయింది కదా గసగసాల్లో. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసాను బాయిల్ చేసింది. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా చిక్కుడుకాయల వాటరు, అది పడేయకూడదండి. పడేస్తే ఇంకా చిక్కుడుకాయ తిన్నా వేస్టే, బాయిల్ చేసిన వాటర్ కాబట్టి. సో దీంట్లోనే అన్నీ మనకి క్యాలరీస్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి, సో ఫైబర్ వస్తుంది కాబట్టి సో ఇది చాలా మంచిది. సో వాటర్ ఎప్పుడు అలా పడేయకండి. ఏం ఇది చిక్కుడుకాయలే కాదు, ఏ కాయగూర మనం బాయిల్ చేసుకున్నా వాటర్ పడేయకూడదు. కర్రీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కర్రీ దగ్గర పడే కర్రీ ప దగ్గరికి అయ్యేంత వరకు ఒక మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద ఉంచాలి. నేను ఇప్పటి వరకు చేసిన నా కర్రీ వీడియోస్ అన్నీ నా ఓన్ అండి, నేను ఏ యూట్యూబ్ చూసి చేయలేదు. సో ఈ నా వీడియోస్కి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ దగ్గరికి అయిపోయిందండి, రెడీ అయిపోయింది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.